హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి గంగవాయల కూర. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, టమాటో, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా కట్ చేసి పెట్టుకొని కడిగి పెట్టుకున్న గంగవాయల కూర. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అది మరిగాక పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఆనియన్ వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం కలుపుకోవాలి దాన్ని. కలుపుకున్నాక ఆనియన్ తొందరగా ఉడకడానికి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను అనమాట. అది మీ ఇష్టం, అది ఆప్షనల్. అది సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సాల్ట్ వేసుకున్నాక కొంచెంసేపు ఉడికిన తర్వాత చూడండి ఉడికిపోయినాయి ఉల్లిగడ్డలు. తర్వాత కలుపుకొని నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకున్న వాళ్ళు ఉంటే. మంచిగా కలుపుకోవాలి వాటిని కూడా. ఎప్పుడు అప్పుడు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది మాడిపోకుండా ఉండడానికి కలపాలన్నమాట మనం. అలా బాయిల్ అయిన తర్వాత తర్వాత అందులోకి కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు వేసుకోవాలి. పసుపు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలపాలి. అది జింజర్ గార్లిక్ పేస్ట్ మాడిపోకుండా ఉండడానికి స్లిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్ అంతా. తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా ఒకటి, దాన్ని యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి మనం. బాయిల్ అయిన తర్వాత చూడండి టమాటో బాయిల్ అయిపోయింది. బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టి కడిగి పెట్టుకున్నాం కదా గంగవేలు కూర ఆకు, ఆ కూరని యాడ్ చేయాలి అందులో. మంచిగా వాష్ చేసుకోవాలి, అది వాటర్లో వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట మనం. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి, స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఇందులోకి మనం వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు, వాటర్ అదే వచ్చేస్తుంది. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలి.
చూడండి ఎలా ఉడికిపోయిందో, ఇలా ఉడుకుతుంది అనమాట. ఇలా ఉడికిన తర్వాత మంచిగా కలుపుకొని దాంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను. మాది ఎండుమిర్చి మేము ఎండబెట్టి పట్టిస్తామన్నమాట మిషన్లో, అది కారం కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. దానికి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను, కారంకి తగినంత. మీరు ప్యాకెట్ కారం అయితే మీ మీ లెక్క ప్రకారం వేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని స్లిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి మంచిగా. స్లిమ్లోనే ఎందుకు పెట్టాలంటే మాడిపోకుండా ఉంటుంది మనకి, మాడిపోతే టేస్ట్ అంతా పోతుంది అనమాట. అందుకని మంచిగా స్లిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్ మొత్తం. తర్వాత మూత పెట్టేసుకోవాలి. చూడండి వేడివేడిగా ఆవిరిలో ఎంత బాగా ఉడుకుతుందో. అలా ఉడికి వాటర్ కూడా మనం పోయాల్సిన అవసరం లేదు, అవే వస్తాయి అన్నమాట ఆకుకూరకి. చూడండి వేడి వేడి గంగవాయల కూర రెడీ అయిపోయింది. తక్కువ ప్రాసెస్, ఈజీగా చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.